Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోతుంది, వన్ వీక్ అవుతుంది దగ్గర దగ్గర వీడియోస్ షూట్ చేసి. కొన్ని పర్సనల్ వర్క్స్ వల్ల కొంచెం అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. మొన్న ఒక్క రోజేమో ఒక చెల్లి వాళ్ళు తిరుపతి వెళ్తే బాబుకి గుండు చేయించారు, కొంచెం అదేమో షార్ట్లో యాడ్ చేశాను. అంతే, వన్ వీక్ నుండి అసలు ఏ వీడియో కానీ షార్ట్స్ కానీ ఏమీ పోస్ట్ చేయలేదు. ఇంక ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను. సో ఇప్పుడైతే వీడియో అయితే షూట్ చేశాను. మొన్న బుధవారం రోజు తీశాను ఈ వీడియో. ఇంక తీసేసి వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయితే చేస్తున్నాను ఈరోజే. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ సిక్స్ అయిపోయింది, ఇంకా తెల్లారుతుంది కదా. ఇంకా బయట అయితే ఊడ్చేసుకున్నాను నీట్గా. ఊడ్చేసేసుకుని ఇంకా గడప అయితే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. గడప కూడా ఎండ వల్ల పసుపు అంతా పోయి తొక్కడం అవి చేస్తాం కదా, షేడ్ అయిపోయినట్టుంది, బాగలేదని చెప్పేసి గడప అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. తడి క్లాత్ పెట్టి తుడవచ్చు, బట్ అయినా అంత దుమ్ము పడటం వల్ల అంత షైనింగ్ ఏముండదు. సో వాటర్ పెట్టి అయితేనే నీట్గా ఇలా కడిగేసేస్తాను. ఇంకా మాప్ చేయక ముందులే ఇలా వాటర్ పెట్టి కడిగేస్తాను. మళ్ళీ తుడిచేసాక ముగ్గులోకి వెళ్ళిపోతాయి కదా వాటర్ అని చెప్పేసి ముందులే అయితే గడప అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా ముగ్గు తర్వాత వేసుకుందాంలే అని. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడైతే ఒక పక్కన పొటాటోస్ అయితే బాయిల్ చేస్తున్నాను, పూరీలోకి ఆలు కర్రీ చేద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మాకు తెలిసిన వాళ్ళు అయితే మార్నింగ్ ఒకరు అయితే వచ్చారు. సో అక్కడైతే టీ అయితే పెడుతున్నాను. ఇంకా అందుకోసమే టూ కప్స్ అయితే పెట్టేశాను. ఇంకా టీ అయితే రెడీ అయిపోయాయి, ఇంకా అవైతే ఇచ్చేస్తున్నాను. ఒక పక్కన పొటాటోస్ కూడా ఉడికిపోయాయి, విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇంకా చపాతీ పూరీ కోసం కదా, సారీ ఈ చపాతీ కాదు పూరీ పిండి అయితే కలిపేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పొటాటోస్ కూడా బాయిల్ అయిపోయినాయి. ఇంకా పిల్లలు లేచేస్తే ఇంకా ఈ కర్రీ పిల్లలు వచ్చేలోపు కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసేస్తాను. ఇంకా వాళ్ళకైతే టీ అయితే ఇస్తున్నాను.
బయట అయితే ఆరిపోయింది. ఇంకా వాళ్ళందరికీ టీ అయి పెట్టేసేయాలి కదా, ఫస్ట్ ఈ ముగ్గేస్తే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ ఇంట్లో వాళ్ళ వర్క్స్ చూసేసి పెట్టేసామనుకోండి, తర్వాత ఫ్రీగా మనకి ఇష్టం వచ్చినట్టయితే ముగ్గు అయితే వేసేసుకోవచ్చు. చిన్న మెలకని ముగ్గునే చూడండి ఇలా డిఫరెంట్గా మనకు కావాల్సినట్లుగా అయితే మౌల్ చేసేసుకోవచ్చు. డిఫరెంట్గా మెలకల ముగ్గునే ఇలా మన లోటస్ ఉన్నట్లు అలా అయితే క్రియేట్ చేసేసుకొని పెద్ద ముగ్గులాగా డిజైన్ లాగా అయితే వేసేసుకున్నాను అలా. ఇంకా తర్వాత కిందకి వెళ్ళి ఫ్లవర్స్ కూడా అయితే తెచ్చేసుకున్నాను. గన్నేరు పూలు ఉంటాయి కదా, ముద్ద గన్నేరాలు అండ్ రేఖ గన్నేరాలు రెండు అయితే తెచ్చేసుకున్నాను. కొన్ని దొరికాయి. అవైతే ఇంకా ఉర్లి అవన్నీ క్లీన్ చేసేసి వాటర్ అయితే పోసేసుకొని ఇంకా ఉర్లీలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలా బయట క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇంట్లోకి వెళ్ళి పూరీస్ అయితే పూరి అయితే వేయాలి. ఆయిల్ అవి కొంచెం చిన్నగా ఆయిల్ స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసి వచ్చేసాను. ఇంకా అప్పటికి మరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇలా అయితే పెట్టేశాను సింపుల్గా ఫ్లవర్స్ అవన్నీ. ముగ్గు కూడా అలా సింపుల్గా అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఒక పక్కన కర్రీ కూడా ఆలూ కర్రీ అయితే బాయిల్ చేసేసి సపరేట్గా చేసేస్తానన్నమాట. ఆనియన్స్ అవన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ సింపుల్గా అందరూ చేసేలాగే అనమాట. సింపుల్గా అలా లాస్ట్లో ఉడికిపోయాక శనగపిండి కలిపేసి దాంట్లో కర్రీలో పోస్తే అది కొంచెం చిక్కబడుతుంది. ఇంకొక పక్కన పూరీస్ కూడా అయితే వేస్తూ రెండు అయితే మేనేజ్ చేసుకుంటా అలా అయితే ఇంకా రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లలకైతే ఫస్ట్ పెట్టేస్తాను. టీ ఇచ్చేసాను కదా వాళ్ళకి, తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తారు. పిల్లల వరకు అయితే ఫస్ట్ వేద్దాంలే అని ఈ పూరీస్ అయితే ఇలా అయితే వేసేసుకుంటున్నాను. బాగా పొంగుతాయండి పూరీస్ నీట్గా మంచిగా. కొంచెం డఫ్ని కొంచెం పిండిని గట్టిగా కలిపామనుకోండి, ఇలా పూరీలు అయితే ప్రతి పూరి అలాగే పొంగుతుంది నీట్గా. మరి పెద్ద మంట పెట్టినా కానీ ఎక్కువ ఆయిల్ హీట్ అవ్వడం వల్ల కూడా ఒక్కొక్కసారి పూరీలు పొంగవు. అవే చూసుకుంటూ చేసుకున్నాం అనుకోండి మంచిగా హోటల్లోనే కాదు మన దగ్గర కూడా మంచిగా పొంగుతాయి పూరీలు అయితే. ఇంకా అలా అయితే చూడండి ఇది కూడా మంచిగా పొంగుతుంది. ప్రతిదీ ఏది వేసినా కానీ లో ఎక్కువ మంట ఉంటేనే ఎప్పుడైనా పూరీలు అయితే పొంగవు. చిన్నగా వేసినప్పుడు పెద్దది పెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకుంటా చూసుకోండి, అప్పుడు పూరీలు అయితే ప్రతిదీ పొంగుతాయి మంచిగా. ఇంకా ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పూరి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా తినేసి బాబు అయితే వెళ్ళిపోతాడు కదా ఫస్ట్, తనకైతే ఇచ్చేస్తాను. ఇంకా ఇంకా బ్రేక్ఫాస్ట్ పని అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడితో. ఇంకా తర్వాత కుకింగ్ స్టార్ట్ చేయాలి కదా. ఇంక ఇక్కడైతే ఈరోజు స్కూల్లో పిల్లలకి, పాపకైతే పాట్లాక్ అంటే స్కూల్లో ఫ్రెండ్స్ అందరు ఇంకా స్కూల్ ఎండింగ్కి వస్తుంది కదా, వాళ్ళైతే ఇంకా టమాటో రైస్ ఏమన్నా డిఫరెంట్గా ఏమన్నా రైసెస్ కానీ ఏమన్నా స్నాక్స్ ఏదైనా తీసుకెళ్ళొచ్చు. సో అలా పిల్లలందరూ షేరింగ్ చేసుకుంటారు లంచ్లోకి. సో అది ప్రిపేర్ చేస్తాను. ఈ దొండకాయ ఫ్రై మాత్రం బాబు కోసము, తను అవేమి నాన్ వెజ్ ఉంటేనే ఆ టమాటో రైస్ అని ఏదైనా కానీ తినేస్తాడు. ఇంకా బాబుకైతే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను లంచ్లోకి. ఇంకా పాపకైతే ఇలా చెప్పాను కదా, ఈరోజు పాప అయితే టమాటో రైస్ చేయమంది. మా టీచర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫుడ్ ఐటమ్ అయితే ఇచ్చారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా డిఫరెంట్గా తీసుకొస్తారు. ఒకరు కేసరి ఏంటి, ఒకరేమో బిర్యానీ రైస్ చికెన్, ఒకరు ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు. ఇంకా టమాటో రైస్ అయితే ఎవరు చెప్పలేదంట. సో నేనైతే ఈరోజైతే టమాటో రైస్ అయితే చేస్తున్నాను. దాంట్లోకి రైతా అయితే రైతా ఏమో సపరేట్గా వేరే వాళ్ళకి చెప్పిందంట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చుకొని మధ్యాహ్నం లంచ్లోకి అయితే అందరు కూర్చొని షేరింగ్ చేసుకొని అయితే తినేస్తారు. ఇంక ఇక్కడైతే నేనైతే టమాటో రైస్ అయితే చేస్తున్నాను. దానికోసం ఒక టూ గ్లాసెస్ రైస్ అయితే నానబెట్టేసుకున్నాను ఫస్టే. ఇంకా థర్టీ ఫైవ్ స్ట్రెంత్ అనమాట పిల్లలు. ఇంక ఇక్కడ టమాటోస్ సెవెన్ టమాటోస్ అయితే మొత్తం నీట్గా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను మిక్సీ జార్లో తీసేసుకొని. ఇంకా తర్వాత ఆనియన్స్ అవి దినుసులు అవన్నీ వేగిపోయాక అల్లం పేస్ట్ అవన్నీ వేసేసాక తర్వాత టమాటో ప్యూరీ తీసాం కదా, అదైతే వేసేసుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం మగ్గాక తర్వాత దాంట్లో కారం, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు అవన్నీ అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇంట్లో ఉన్న పుదీనా ఉంది కదా, చెట్టు ఉంది కదా, అవే కట్ చేసుకొచ్చి పుదీనా వేసాను. కొంచెం కొత్తిమీర అవన్నీ వేసేసుకున్నాను. కొన్ని జీడిపప్పు వేసుకున్నాను, చిల్లీస్ అవన్నీ వేసుకొని బాగా టమాటో పచ్చివే వేసాం కదా, కొంచెం స్మెల్ పోయేదాకైతే ఉడకనివ్వాలి ఆయిల్ పైకి వచ్చేంతవరకు. టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాం కదా, దానికోసం ఒక ఫోర్ గ్లాసెస్ నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, బిర్యానీ రైస్ ఏం కాదు. ఇంకా అప్పటికప్పుడు సడన్గా చెప్పేశారు, ఇంకా సో అందుకని నార్మల్ రైస్తోనే అయితే చేస్తున్నాను. ఇంకా ముందులే వాటర్ అయితే పట్టేసుకొని పెట్టుకున్నాను. టూ గ్లాసెస్కి రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసేసుకున్నాను. అందులో ముందే సాల్ట్ కూడా వేసుకున్నా కదా, సాల్ట్ కూడా అవి చూసుకొని తర్వాత వాటర్ అయితే బాగా మరిగాక తర్వాత ఇందాక నానపెట్టుకున్నాం కదా, అవి నీట్గా శుభ్రంగా కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను ఆ రైస్ని. ఆ రైస్ అంతా మరుగుతున్న ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలి.
ఇంకా రైస్ మొత్తం అయితే వేసేసుకొని ఈ సాల్ట్ అవేమో సరిపోయినాయా అన్న చూసుకొని మూత అయితే పెట్టేసుకుంటే మంచిగా అయితే కుక్ అవుతుంది, బాయిల్ అవుతుంది. దాని మీద మూత అయితే పెట్టేసుకోవాలి. కొంచెం అందులో పైన కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. సో అందుకని నెయ్యి అయితే మళ్ళీ పైన కూడా వేసి స్టార్టింగ్ కూడా వేసుకుంటాం నెయ్యి, తర్వాత ఎండింగ్లో కూడా వాటర్ మరిగేటప్పుడు కూడా వేసుకుంటే రైస్ పొడి పొడిగా ఉంటుంది ఎప్పుడైనా. ఇంకా ఇలా అయితే రైస్ అయితే మంచిగా నీట్గా కుక్ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి పొడి పొడిగా మంచిగా ఉంది. ఇంకా అలా అయితే రెడీ అయిపోయింది. రైతా అయితే ప్రిపేర్ చేయలేదు, వద్దమ్మా వేరే వాళ్ళకి చెప్పారు మ్యామ్, తను ఇద్దరు తీసుకొచ్చారంట రైతా అయితే చక్కగా అందరికీ, అందరూ అన్నీ అంటే అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మేడం అయితే అలా ఇచ్చేశారు. ఇంకా ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఒక పెద్ద బాక్స్ అయితే తీసేసుకొని అందులోకి అయితే షేర్ అయితే చేస్తున్నా, మొత్తం అయితే పెట్టేసుకుంటాను. దీంట్లో ఎక్కువే చేశానులేండి, అందరూ చాలామంది చాలా డిషెస్ తెస్తారు కదా, అంతా అంటే తినలేరు, అందరూ కొంచెం కొంచెం అందరూ డిఫ్ అందరూ షేర్ చేసుకుంటారు. ఒక్కొక్కరు ఎగ్ రైస్ తెస్తారు, ఒక్కొక్కరు ఇంకా డిఫరెంట్గా అందరూ వాళ్ళ biryani like chicken biryani non veg తెస్తారు, పులిహోర తెచ్చారంట, కేసరి, ఎవరిష్టం గులాబ్ జామ్ తెస్తారు, ఎవరికి ఇష్టం ఉన్నట్లు వాళ్ళు అయితే ఇలా తెచ్చేసుకుంటారు. ఇది అలా నీట్గా చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా ఈవినింగ్ కూడా మేమైతే దీంట్లో ఎగ్ బాయిల్ చేసేసుకొని తినేలాగా కూడా సరిపోయింది మాకు.